Nowadays diabetes has become a almost common disease. ప్రతి హ్యూమన్ బీయింగ్ కూడా విష్ణుమూర్తి స్వరూపమే. ఒక శంఖం, ఒక చక్రం ఉంటుంది. నౌడేస్ బీపీ, షుగరు లేని వ్యక్తులు చాలా చాలా తక్కువ మంది ఉంటున్నారు. చాలామందికి శంఖం, చక్రం రెండు ఉంటాయి, బీపీ, షుగరు. కొద్దిమందికి ఓన్లీ బీపీ ఉంటుంది, కొద్దిమందికి ఓన్లీ షుగర్ ఉంటుంది. ఈ షుగర్ ఉన్న వాళ్ళల్లో srungara samarthyam తగ్గే అవకాశాలు చాలా చాలా ఉన్నాయి. ఎందుకనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మగవాళ్ళ అంగము 24 గంటలు కూడా అది మెత్తగానే ఉంటుంది. శృంగారం గురించి ప్రయత్నం చేసినా లేదా అమ్మాయి టచ్లో వచ్చినా ఆలోచన వచ్చినా అంగం గట్టిపడుతుంది. ఇప్పుడు సైకిల్ టైర్ మెత్తగానే ఉంటుంది, అది గట్టిపడాలంటే దాంట్లోకి గాలి కొడతాం. మరి మగవాళ్ళ అంగం గట్టిపడాలంటే అందులోకి ఏమి రావాలి అంటే రక్తం వస్తుంది. ఈ వచ్చే రక్తము సఫిషియెంట్గా రావాలి, అక్కడ సఫిషియెంట్ టైం అందులో ఉండాలి. ఇవి రెండు ఉన్నప్పుడే శృంగారం పూర్తవుతుంది. కొద్దిమందికి రక్తం స్పీడ్గానే వస్తుంది, బాగానే వస్తుంది, కానీ అక్కడ ఒక నిమిషం కూడా నిలవదు. సో ఇతను సరిగ్గా ఎంటర్ అవుతూనే, ఎంటర్ కాకముందో లేదా కొద్దిపాటి సగం ఎంటర్ కాగానే పార్షియల్ ఎంట్రీ అంటాం. పార్షియల్ పెనట్రేషన్లోనో అసలు పెనట్రేషన్ లేకముందు టచ్ కాగానో మెత్తబడిపోవచ్చు. సో ఇలా శృంగారం సరిగా చేయలేకపోవడానికి కారణాలు మనం ఆలోచిద్దాం. యూజువల్గా పినిస్ లోపల కార్పోరా క్యావర్నోజా అనే ఒక రెండు స్ట్రక్చర్స్ ఉంటాయి. సెంటర్లో యూరిన్ వచ్చే స్ట్రక్చర్ ఉంటుంది, ఇటు పక్కన ఇటు పక్కన కార్పోరా క్యావర్నోజా ఉంటుంది. ఈ కార్పోరా క్యావర్నోజా అనేది మజిల్ కాదు. ఇప్పుడు మనము జిమ్కి వెళ్ళి ఎక్సర్సైజ్ చేస్తే బైసెప్స్, ట్రైసెప్స్ ఇలా కర్వ్స్ కనబడతాయి. మరి ఎన్నిసార్లు 1000 సార్లు సెక్స్ చేసినా పెనిస్ సైజ్ అంతా ఉంటుంది, దాంట్లో ఏమీ కర్వేచర్స్ కనపడవు. దానికి ఏమిటి కారణం అంటే పెనిస్లో మజిల్ లేదు, పెనిస్లో రక్తనాళాలు ఉన్నాయి. వాటిని సైనోసైడ్స్ అంటాం. ఈ రక్తనాళాలు అవి ముడతలు ముడతలుగా ముడతలు ముడతలుగా అయ్యి అల్టిమేట్గా మనకు ఒక స్పాంజ్ లాంటి స్ట్రక్చర్ కనబడుతుంది. దీంట్లో రక్తం నిల్వ ఉంటుంది. ఈ రక్తనాళానికి స్మూత్ మజిల్స్ ఉంటాయి సైనోసైడ్స్ చుట్టూ. ఈ స్మూత్ మజిల్స్ రిలాక్స్ అయినప్పుడు దాని స్పేస్ కొంత పెరిగి దాంట్లోకి రక్తం వచ్చేస్తుంది. ఈ స్మూత్ మజిల్స్ కంట్రాక్ట్ కాగానే అందులో ఉన్న రక్తం బయటకు వచ్చేస్తుంది. సో శృంగారం చేయాలంటే ఒకటి సఫిషియంట్ రక్తం రావాలి, ఆ వచ్చిన రక్తం వెళ్ళిపోకుండా సఫిషియంట్ టైం మినిమం 5 నిమిషాలు 10 నిమిషాలు ఉండాలి అందులో. సో శృంగారం ఎస్పెషల్లీ షుగర్ ఉన్న పేషెంట్స్కు జనరలైజ్డ్ వాస్కులైటిస్ అంటాం. అంటే శరీరంలో ఉన్న ప్రతి రక్తనాళం కూడా డ్యామేజ్ అవుతుంది. ఈ పెనిస్లో కార్పోరా కావర్నోజాకు సప్లై చేసే ఆర్టరీ చాలా సన్నగా ఉంటుంది, 1 మిల్లీమీటర్ డయామీటర్ కూడా ఉండదు. కనుక దానికి వచ్చే రక్తం దాన్ని వచ్చే రక్తనాళాలు diabetes ఉన్నప్పుడు తొందరగా డ్యామేజ్ అయిపోతుంటాయి. diabetes ఉన్న వ్యక్తి రక్తాన్ని మనం డొనేట్ చేస్తే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకు షుగర్ రాదు. కనుక diabetes అనే వ్యాధి రక్తంలో ఉండదు. diabetes అనే వ్యాధి రక్తనాళాల్లో ఉంటుంది. అయితే మనం షుగర్ టెస్ట్ ఎందుకు చేస్తామంటే మనకి ఇవాల్యుయేషన్ కోసం, డయాగ్నోసిస్ కోసం. అంతేగాని రక్తంలో షుగర్ కంట్రోల్ ఉన్నంత మాత్రం అంతా బాగానే ఉందని అనుకోవడానికి లేదు. మనం కంట్రోల్లో పెట్టగా కూడా కొంత డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. diabetes ఉన్న వాళ్లకు ఒక్క diabetes ఉంటే 100 వ్యాధులు ఉన్నట్టు. ఇది అన్ని రక్తనాళాలని డ్యామేజ్ చేస్తుందని ఇందాక మనం చెప్పుకున్నాం. ఎస్పెషల్లీ ఇది కంటికి వెళ్ళే రక్తనాళాలని డ్యామేజ్ చేస్తే మనం డయాబెటిక్ రెటినోపతి అంటాం. అదే కిడ్నీకి వెళ్ళే రక్తనాళాలని డ్యామేజ్ చేస్తే దాన్ని డయాబెటిక్ నెఫ్రోపతి అంటాం. అదే నర్వ్స్కి వచ్చే వాటిని డ్యామేజ్ చేస్తే కాళ్ళకు అరికాళ్ళలో మంటలు వగైరా వస్తుంటాయి, దాన్ని డయాబెటిక్ న్యూరోపతి అంటాం. సో చిన్నప్పుడు ఆల్జబ్రాలో నేర్చుకున్నప్పుడు మనం బ్రాకెట్ పెట్టేసి బయట పెట్టుకుంటాం, కామన్ ఫ్యాక్ట్. అలాగే diabetes ఉంటే 100 వ్యాధులు ఉన్నట్టు. ఒకసారి కనుక డయాబెటిక్ వ్యక్తిలో ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటే సెక్స్లో సామర్థ్యంలో ప్రాబ్లమ్స్ వచ్చినవి అంటే సుమారుగా 10-15 సంవత్సరాల తర్వాత హార్ట్లో కూడా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. యూజువల్గా హార్ట్కు రక్తం సప్లై చేసే గొట్టాల డయామీటరు 4 to 5 millimeters ఉంటే మగవాళ్ళ అంగానికి సప్లై చేసే రక్తనాళము 1 మిల్లీమీటర్ కన్నా చిన్నగా ఉంటుంది. కనుక ఇది ఎర్లీగా డ్యామేజ్ అవుతుంది. మనందరికీ తెలుసు, వ్యవసాయం చేసే వాళ్ళకు వ్యవసాయంలో బావి దగ్గర ఉన్న చెట్లు బాగా పెరుగుతాయి, కొంచెము మన బౌండరీ దగ్గర ఉన్న చెట్లు అంత ఏపుగా పెరగవు. అలాగే హార్ట్కు దగ్గర ఉన్నటువంటి రక్తనాళాలకు రక్త సరఫరా బాగుంటుంది, చివరలకు వచ్చేసరికి రక్తం తగ్గిపోతుంది. అందుకనే diabetes వాళ్లకు ఫింగర్స్ డ్యామేజ్ అవుతూ ఉంటాయి, లేదా శృంగారంలో తేడా వస్తుంది. సో diabetes ఉన్నవాళ్ళు శృంగారంలో పాల్గొనవచ్చు, ప్రొవైడెడ్ మందులు వాడుకోవాల్సి వస్తుంది. మందులు వాడుకోవడంలో నష్టం ఏమీ లేదు. కొద్దిపాటి హెడేక్ ఉంటే ఉండొచ్చు. ఇప్పుడు డ్రింక్స్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ డే హెడేక్ వస్తుంది, దాన్ని మనం హ్యాంగ్ ఓవర్ అంటాం. అలాగే ఈ ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత కూడా కొద్దిమందికి హెడేక్ రావచ్చు. కొంతమందికి మాత్రం సివియర్ హెడేక్, తట్టుకోలేనంత హెడేక్ ఉంటుంది. అట్లాంటి వాళ్ళు మాత్రమే సర్జరీకి ప్రిఫర్ చేసుకోవాలి. ట్యాబ్లెట్స్ పనిచేసిన అన్ని సంవత్సరాలు ట్యాబ్లెట్స్ వాడుకోండి. ట్యాబ్లెట్ వాడుకొని సంసారం చేయండి. ట్యాబ్లెట్స్ కోసం నాకు ఫోన్ చేయకండి, నేను ట్యాబ్లెట్స్ పంపించను, నేను ట్యాబ్లెట్స్ అమ్ముకునే డాక్టర్ని కాదు. కనుక మీరు మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి ఎంబీబీఎస్ డాక్టర్ తోటి మందులు రాయించుకోండి. ఒకవేళ వాడు నాకు తెలియదు అంటే ఆ డాక్టర్ గారితో నాతో ఫోన్లో మాట్లాడించండి, నేను వారికి చెప్తాను. ఈ ట్యాబ్లెట్స్ వాడుకోండి. ట్యాబ్లెట్స్ వాడుకున్నప్పటికీ మీకు అనుకున్నంత రిజల్ట్స్ లేనప్పుడు మాత్రమే హైదరాబాద్కు రండి, నేను ట్యాబ్లెట్స్ పెట్టి చూస్తాను. ట్యాబ్లెట్స్ ఇయ్యగా కూడా ఒకవేళ రిజల్ట్స్ రాకపోతే సర్జరీ చేస్తాను. సో డయాబెటిక్ పీపుల్ కూడా నౌడేస్ హ్యాపీలీ ఎంజాయ్ చేయొచ్చు. యూజువల్గా డయాబెటీస్తో పాటు కొద్దిమందికి కరోనరీ స్టెంటింగ్ కూడా అవుతుంది. హార్ట్లో కూడా ఒక స్టెంట్ వేసి పెడతారు. స్టెంట్ వేసిన తర్వాత వాళ్ళు సైకలాజికల్గా చాలా చాలా ఫీల్ అవుతుంటారు, ఇక నాకు డెత్ వారెంట్ వచ్చేసింది, ఈ సమన్స్ వచ్చినాయి యమలోకం నుంచి లేదా స్వర్గలోకం నుంచి అని ఫీల్ అవుతారు. అంతగా ఫీల్ అవ్వక్కర్లేదు. స్టెంట్ పెట్టకముందు అతని పేషెంట్, స్టెంట్ పెట్టిన తర్వాత is a normal person. So stent పెట్టిన తర్వాత he's a normal person, he can happily have the sex. అవసరం అనుకుంటే వయాగ్రా లాంటి ట్యాబ్లెట్ వాడుకోవచ్చు. ఇలాంటి ట్యాబ్లెట్స్ వాడే ముందు మీరు ఏ మందులు వాడుతున్నారు హార్ట్కి అనేది ఒకసారి మీ డాక్టర్ గారికి చూపించుకోండి. ఎందుకంటే కొన్ని డ్రగ్స్ ఇంటరాక్ట్ అవుతాయి, ఎస్పెషల్లీ నైట్రోజన్ ఉన్నటువంటి ట్యాబ్లెట్స్, నైట్రోగ్లిజరిన్ ఇట్లాంటి ట్యాబ్లెట్స్ వాడకూడదు వయాగ్రాతో పాటు. కనుక ఆ ట్యాబ్లెట్స్ వాడే ముందు మీరు చక్కగా మీ దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్కి చూపించండి. సార్, నేను ఈ ట్యాబ్లెట్స్ వాడుకుంటున్నాను హార్ట్కు, డయాబెటీస్కి ఈ ట్యాబ్లెట్స్ వాడుతున్నాను, ఇప్పుడు నేను సెక్స్కి ఏ ట్యాబ్లెట్స్ వాడుకోవాలని ఫోన్ చేసినప్పుడు ఫోన్లో ఇంత డీటెయిల్డ్గా మనం చూడడానికి కుదరదు. కనుక మీరు దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించేసి ట్యాబ్లెట్స్ వాడుకోండి. ట్యాబ్లెట్స్ వాడుకున్నప్పటికీ మీకు రిజల్ట్స్ రాకపోతే హైదరాబాద్కు హ్యాపీగా రండి, సర్జరీ చేసి పంపిస్తాను. diabetes వాళ్ళు కూడా నౌడేస్ మంచి మందులు వచ్చాయి, మంచి దారాలు వచ్చాయి, తర్వాత గొప్ప గొప్ప స్పెషలిస్టులు వచ్చారు diabetes కంట్రోల్ చేయడానికి, ఎండోక్రైనాలజిస్టులు అంటారు. కనుక మీరు ఏమీ టెన్షన్ పడక్కర్లేదు. diabetes పీపుల్కు ఇది వెరీ కామన్, శృంగారంలో ఎఫిషియన్సీ లేకపోవడం. కనుక మీలో మీరు మదన పడకండి, డయాబెటాలజిస్ట్ని కలవండి, ఎండోక్రైనాలజిస్ట్ కలవండి, కంట్రోల్ చేసుకోండి, వయాగ్రా లాంటి ట్యాబ్లెట్స్ వాడుకోండి. తగ్గకపోతే నా దగ్గరికి రండి. నా దగ్గరికి వచ్చిన తర్వాత 100% రిజల్ట్స్ ఉంటాయి.